హాయ్ అండి, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇంకా మా మనవడు పుట్టినరోజు కదండి. మా మనవడు పుట్టినరోజు గురించి మాకైతే కొంచెం ఒక 10 రోజులు బట్టి అయితే ఖాళీ లేదండి. మాకున్నంతలోనే మా మనవడు పుట్టినరోజు అయితే చాలా సంతోషంగా అయితే జరిపించుకున్నామండి. ఇంకా మా ఆయన గారు చెల్లెళ్ళు, తమ్ముళ్ళు అందరూ, మా చెల్లెళ్ళు, మా కుటుంబం, మా రోహిణి వాళ్ళ కుటుంబాలు, మా ఇంకందరూ అందరూ అయితే సంతోషంగా మా బంధువులందరూ కలిసి అలాగే ఊరందరినీ పిలుచుకుని అయితే మేము చేసుకున్నామండి. ఇక మాకున్నంతలోనే చేసుకున్నామండి. మా మనవడు పుట్టినరోజు అయితే బాగానే జరిగిందని అనుకుంటున్నామండి మేము. అలాగేనండి. ఇక వీడియోస్ అయితే ఇంకా అందరూ దిగినవి అయితే నేను పెడతానండి. ఇంకా మా మరిది గారు వాళ్ళు, మా ఆడపడుచులు దిగిన ఫోటోలు, వీడియోస్ అయితే నేను చూపిస్తానండి మీ అందరికీ. ఇంక ఇప్పుడైతే ఆగాకరకాయ కూర అయితే వండుకుంటున్నానండి. ఆగాకరకాయ కూరకి ఏమేమి కావాలో అవన్నీ చూపిస్తానండి. ఇదిగోండి నువ్వుపప్పు అండి. నువ్వుపప్పు అయితే పొడి కింద పట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే కూర అయితే వండుకుందామండి. చూడండి. మా పల్లెటూరులోనైతే అసలు ఏదైనా ఫంక్షన్ జరిగితే అందరూ అయితే చాలా సంతోషంగా ఉంటారండి. ఇంకా అందరూ అయితే పనుల్లోకి వెళ్ళిపోతారు కదండి. పనుల్లోకి వెళ్ళిపోయి మేము అలాగే ఎవరింటి దగ్గర ఫంక్షన్ జరిగింది అనుకోండి, అందరం వెళ్తామండి. ఇంకెవరు పిలిచిన వాళ్ళు ఎవరు అసలు మానరండి. ఇంక అందరినీ పిలుచుకుంటామండి. ఇంకా ఒకళ్ళని వదిలేసి ఒకళ్ళని పిలుస్తాం అలా ఉండదండి పల్లెటూరులో. ఇంటింటికి అయితే చెప్పుకుని అందరం పిలుచుకుని చక్కగా సంతోషంగా చేసుకుంటామండి ఏమైనా ఫంక్షన్లు ఉంటే. ఫస్ట్ ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు అయితే దోరగా వేపేసుకున్న తర్వాత లాస్ట్గా ఆగాకరకాయలు వేసుకుంటానండి. ఇగోండి, ఆగాకరకాయలు అయితే ఇలా బద్దల కింద కోసేసుకుని గింజలు అయితే తీసేసాను. కొంచెం లేతగా ఉన్న గింజలు అయితే ఉంచానండి. ఇంకా ముదరగా ఉన్న గింజలు అయితే ఇలా తీసేసాను.
నాకు వీడియోస్ చేయాలంటే ఇంట్రెస్ట్ అయితే ఉండలేదండి. ఎందుకంటే వీడియోస్ అనేది సరిగ్గా వెళ్తలేదు. ఎందుకంటే చూస్తాకి చూస్తున్నారు కానండి, ఇప్పుడు చేసినా ఇంకా 100 200 ఈ లోపే వెళ్తున్నాయి కానీ ఎక్కువగా అయితే వెళ్తలేదు. ఉల్లిపాయలు అయితే చక్కగా మగ్గిపోయినాయండి. ఇంకా ఫస్ట్ పెట్టిన మూకుడు అయితే పెద్దది అయిపోయిందండి, అసలు కూర అయితే అంతలేదు. అందుకే ఇంకా చిన్న మూకుడు అయితే మార్చుకున్నాను. నువ్వు కూడా వేసేసుకుంటున్నానండి. నువ్వు కూడా వేసుకుంటే మనకి ఆగాకరకాయ కూర అనేది చాలా టేస్ట్గా ఉంటుంది.
కూర అయితే అయిపోయిందండి.